అస్సాం ఈశాన్య రాష్ట్రం, అక్కడ ఇన్వెస్టర్ సమ్మిట్ అంటే పెట్టుబడిదారుల సదస్సు, ప్రపంచం నలుమూలల నుండి పిలిచి అస్సాంలో పెట్టుబడులు పెట్టండి అన్నారు. దానికి కాంగ్రెస్ పార్టీ రివర్స్ ప్రచారం ఏం చేస్తుందంటే గిరిజన ప్రాంతాల్లో పెట్టుబడిదారులు తీసుకొచ్చి పెడుతున్నారని చెప్పి చెప్తుంది. మరి ఏం చేయాలి? రోజు కూర్చుని గిరిజనులు ఎప్పటికీ జీవితకాలం ఏ గతి లేకుండా అట్లాగే బ్రతకమని చెప్పాలా? ఎస్, వాళ్ళు ఎలా ఉండాలనుకుంటే అట్లాగే ఉండదు. అట్ the same time వాళ్ళ బిడ్డల భవిష్యత్తు, మనందరమునేమో సాఫ్ట్వేర్లు హార్డ్వేర్లు అని అంతర్జాతీయంగా తిరుగుతుంటే వాళ్ళ బిడ్డలు మాత్రం అక్కడే గోచులు కట్టుకుని తిరగాలని చెప్పాలా మనం? వాళ్ళ ప్రకృతిని నాశనం చేయొద్దని చెప్తాం, అడవులు నాశనం చేయొద్దని చెప్తాం, కానీ వాళ్ళ ఎదుగుదల కోరాలి కదా. వాళ్ళలో టీచర్లు అవ్వాలి, డాక్టర్లు అవ్వాలి, కాంట్రాక్టర్లు అవ్వాలా, వ్యాపారస్తులు అవ్వాలా, పారిశ్రామికవేత్తలు అవ్వాలి కదా. అట్లా కాదు, మనకి ఎంతసేపటికి కూడా వాళ్ళని ఎదగనీయకుండా చేయడానికి వాళ్ళకు ఉన్నటువంటి హక్కుల్నే అడ్డుపెట్టి కథ నడుపుతున్నటువంటి పరిస్థితి. ఇట్లా ఒక ప్రత్యేకమైనటువంటి పోస్ట్ వేసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ అస్సాం గురించి ఇన్వెస్టర్ సమ్మిట్. ఇదే సందర్భంలో విచిత్రమైన పాయింట్ ఏంటంటే